Friends, are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. గులాబ్ జామున్ తయారు చేస్తున్నాము. గులాబ్ జామున్ తయారు చేయడానికి ముందుగా పౌడర్ తీసుకొని వచ్చి మనము బౌల్లో ఈ విధంగా ముద్దలాగా కలిపేసుకున్నామన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పక్కన పెట్టాము. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేస్తున్నాం అనమాట. ఈ విధంగా బాల్స్ చేసి రెడీ పెట్టుకుంటున్నాము. ఆ బాల్స్ అన్నీ రెడీ అయ్యే లోపల నేను ఇక్కడ బెల్లం పాకం అనమాట. బెల్లంని పాకం పడుతున్నాను. చక్కెర యూజ్ చేయకూడదండి, ఎక్కువగా మనం బెల్లమే తీసుకుంటుండాలా, అందుకు బెల్లం పాకం పడుతున్నాను. ఆర్గానిక్ బెల్లం వేసాను. ఆ బెల్లం పాకంలో కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నానండి. యాలకుల పొడి వేసానండి. ఈ పాకం తయారయ్యే లోపల మనం పక్కన బాండి పెట్టి ఆయిల్ వేడి చేసామండి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా గులాబ్ జామ్ మిక్స్ అంతా ఈ విధంగా రౌండ్ బాల్ మాదిరిగా చేసేసుకున్నామండి. ఆయిల్ హీట్ అయిందండి. మనం ఇప్పుడు ఈ బాల్స్ రౌండ్ రౌండ్ బాల్స్ అన్నీ వే వేయించేసుకుందాం. గోల్డెన్ కలర్ రావాలన్నమాట, ఎక్కువ కూడా హీట్ కాకూడదు.
థర్టీ ఫైవ్
తక్కువ సిమ్ములో పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి.
గులాబ్ జామున్ చేయొద్దు.
హైలో పెడితే మాడిపోతాయి అన్నమాట. పైన మాత్రమే వేడవుతాయి, లోపలంతా అట్లాగనే ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టేసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాయండి. ఇంక ఇవి తీసేసుకొని మనం ఇంకో బ్యాచ్ చేసేసుకుందాము. ఇవి ఫ్రై అయినాయండి. ఈ బ్యాచ్ కూడా తీసేసుకుందాం ఇప్పుడు మనము. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చాయన్నమాట. మనం ఇప్పుడు బెల్లం పాకలు వేసుకుంటాం కాబట్టి ఇవి సరిపోతాయి. మనం ఇప్పుడే వేయకూడదండి, వేడి మీదనే బెల్లం పాకంలో ఈ రౌండ్ బాల్స్ అన్నీ చల్లారిన తర్వాత బెల్లం పాకంలో వేయాలి. లేకపోతే ఇప్పుడే వచ్చి సాఫ్ట్గా అంతా కలిసిపోతాయి పాకంలో. ఈ విధంగా ఫ్రై చేశానండి. అదేవిధంగా ఈ బౌల్లో ఉండేవన్నీ ఫ్రై చేసేయాలి. ఈ కలరే రావాలన్నీ. ఇప్పుడు మళ్ళీ ఈ బౌల్లో ఉండేవన్నీ ఫ్రై చేసుకుందాం.
ఈ విధంగా మనం రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడే ఏ కాల వేగకోకుండా రౌండ్గా వేగేటట్టు మనం తిప్పేసుకోవాలి. రౌండ్గా తిప్పుకుంటూ వేపుకోవాలన్నమాట. ఈ పాకం అయిందండి, బెల్లం పాకం. స్టవ్ కట్టేస్తున్నాను. ఇంకా గులాబ్ జామున్ అండి రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేద్దాం. వేడిగా ఉన్నాయండి, స్వీట్ కూడా బాగుంది. బెల్లం పాకం వేసాము. చక్కెర అవాయిడ్ చేసుకుంటూ బెల్లంతో వాడండి. ఏ స్వీట్ అయినా కానీ బెల్లంలోకి యూజ్ చేయండి. సరే అయితే ఉంటానండి, బాయ్.